Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గోధుమ రవ్వతో ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ గోధుమ రవ్వ ఉప్మా అనేది హెల్త్కి చాలా మంచిది. బరువు తగ్గాలనుకున్న వారైనా సరే, డయాబెటిక్ ఉన్నవారైనా సరే హ్యాపీగా తినేయచ్చు. ఇందులో ఫైబర్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గోధుమ రవ్వ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. చూసారు కదా, గోధుమ రవ్వ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ గోధుమ రవ్వను పాలిష్ చేయరు, ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని కడిగేసుకుంటున్నాను. ఇలా కడిగేసుకోవడం వల్ల డస్ట్ ఏమన్నా ఉంటే పైకి వెళ్ళిపోతుంది. అలాగే కొద్దిగా నాన్నెట్టు కూడా ఉంటుంది. మనకు అంతా పూర్తయిన తర్వాత పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అనేది చేయడం వల్ల చూసారు కదా, నీళ్లు వేసి కడిగేసుకుని నీళ్లు వంపేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి వేసేసుకుని పప్పు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పప్పు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఉంది. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉన్నాను, దాన్ని కూడా వేసేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉన్నాను, ఆ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూడు కప్పుల నీళ్లు వేసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. గోధుమ రవ్వ అనేది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ పావు టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళను మనము టేస్ట్ అనేది చూసుకోవాలి. ఈ నీళ్లు ఉప్పు సరిపోయినట్టయితే ఉప్మాలో కూడా ఉప్పు సరిపోయినట్టే, తగ్గినట్టయితే కొద్దిగా వేసుకోవచ్చు. ముందుగా మాత్రం కొద్దిగానే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని నీళ్లు మొత్తం కూడా ఈ విధంగా బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా తెర్లుతూ ఉండాలి. ఇలా తెర్లుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్న గోధుమ రవ్వని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ గోధుమ రవ్వ అనేది ఉండలనేది కట్టదు కాబట్టి మనము ఈజీగా కలిపేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకునే చేసుకోవాలి. అప్పుడే ఈ గోధుమ రవ్వ అనేది చాలా బాగా ఉడుకుతుంది. కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఉండాలి. మొత్తం నీళ్ళు కూడా ఎగిరిపోయేంత వరకు కూడా. మామూలు ఉప్మా కంటే ఈ గోధుమ రవ్వ ఉప్మా అనేది టైం ఎక్కువ తీసుకుంటుంది. మనకు కొద్దిగా పెద్దగా కూడా ఉంటుంది ఈ గోధుమ రవ్వ అనేది. చూసారు కదా, ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వతో ఉప్మానే కాదు, అన్నాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. డయాబెటిక్ వారు, బరువు తగ్గాలనుకున్న వారు అన్నాన్ని తినకూడదు కదా, కాబట్టి ఇలాంటివి చేసుకుని తినేయచ్చు.
చూసారు కదా, నీళ్లు మొత్తం ఎగిరిపోయాయి కదా. ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు వదిలేయాలి. ఈ ఉప్మా అనేది చల్లారే కొద్దీ బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వేడి వేడిగా ఉన్నా సరే ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందో. చల్లారే కొద్దీ ఈ ఉప్మా అనేది ఇంకా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా గోధుమ రవ్వ అనేది ఉడికిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.